మరి ఇక సీనియారిటీ, కొత్తగా వచ్చిన వారు, ముందు నుంచి ఉన్న నాయకుల గురించి రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. మన ఇంట్లో మరి చంటి పిల్లలు పుడితే వాళ్ళ కొడుకుల్ని కూతుర్ని బాగా చూసుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ మనవల్ని మనవరాల్ని మాత్రం ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అవునా కాదా? ఇక్కడ ఎంతోమంది ఉన్నారు. మీ పిల్లల కంటే కూడా మీ మనవ మనవరాల్ని ఎంతో బాగా చూసుకుంటారు. ఎందుకు? నేను మీ తాతని రా అని అనరు. ఎందుకు? ఎందుకు అనంటే కొత్తగా వచ్చే వాళ్ళు ఏం చేసినా ముద్దుగానే అనిపిస్తుంది. కరెక్ట్ చేయాలనుకుంటారు కానీ విమర్శించాలనుకోరు. ఏదైనా నేర్పించాలనుకుంటారు కానీ వాళ్ళ మీద రాళ్ళేయాలనుకోరు. అది పెద్దరికం యొక్క గొప్పతనం. పెద్దరికం అంటే ఆశీర్వాదం, పెద్దరికం అంటే ఒక మెచ్యూరిటీ. ఆ మెచ్యూరిటీ, ఆ ఆశీర్వాదం ఇవ్వగలిగే వాళ్ళే పెద్దవాళ్ళు అన్నది నా అభిప్రాయం. మరి అలాంటి పెద్దవాళ్ళు, అలాంటి గొప్పవాళ్ళు మన పార్టీలో ఎందరో ఉన్నారు. వాళ్ళందరికీ శిరసాభి నమస్కారాలు. మరి వాళ్ళ ఆశీర్వాదంతో మాత్రమే ఈరోజు కొత్త వాళ్ళ మనుగడ ఉంటుంది అని చెప్పి వాళ్ళు మర్చిపోకూడదు అన్నది నా యొక్క విన్నపం. వారు ఆశీర్వదించి వారి యొక్క సలహాలు, సూచనలు, వారి యొక్క దిశానిర్దేశం కల్పిస్తే మాత్రమే కొత్త వారికి మనుగడ ఉంటుంది తప్ప వారు ఎక్కడో అలకలతోనో లేకపోతే ఇంకేదైనా భావనలతోనో పక్కకి జరిగి మాకెందుకులే అని కూర్చుంటే మాత్రం పార్టీ బలహీనపడ్డం తప్ప అంతకంటే మనకు వచ్చేదేమీ లేదు అని చెప్పి అర్థం చేసుకోవాలి. కొత్త వాళ్ళు ఒకవేళ ఏదో తెలిసి తెలియని ప్రవర్తనతో ఉన్నప్పటికీ అది మీలో మీరు పెట్టుకొని మనస్తాపం చెందకుండా దాన్ని సాల్వ్ చేసే ఇంకెవరికైనా, అంటే మూడో వ్యక్తి దూరి వీళ్ళిద్దరి మధ్యలో గ్యాప్ క్రియేట్ చేసేవాళ్ళు కాకుండా సాల్వ్ అయ్యే పరిస్థితిలో మీరు మీరే పరస్పరం కూర్చొని అది కాదబ్బాయి ఇట్రా అని చెప్పి కూర్చోబెట్టి మాట్లాడుకుంటే ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ఈ కుటుంబం ఎప్పుడు కూడా విచ్ఛిన్నం అవ్వకుండా ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి మీరు ఆ యొక్క పద్ధతిని పాటిస్తారు అని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఎక్స్పీరియన్స్ అనేది చాలా చాలా అవసరం. ఎంత కొత్త రక్తం, కొత్త ఉత్సాహం పార్టీని ముందుకు నడిపించడానికి అవసరమైనప్పటికీ ఎంతో అనుభవం కూడా చాలా చాలా అవసరం. ఈ అనుభవం, ఆ ఉత్సాహం రెండు కలిస్తే మాత్రమే ఒక బండికి రెండు చక్రాల్లాగా ఆ బండి చాలా శరవేగంగా ముందుకు వెళ్ళగలుగుతుంది తప్ప ఏ ఒక్క చక్రము కూడా గమ్యస్థానాన్ని తీసుకెళ్ళలేదు అని చెప్పి మనం నమ్మాల్సిన అవసరం ఉంది.